Srikakulam జిల్లా సీతంపేట సమీపంలో సంత ముగించుకుని వెళ్తున్న ఆటో ప్రమాదానికి గురైంది. ఆటోలో ఉన్న 17 మందికి తీవ్ర గాయాలవ్వగా హుటాహుటిన సీతంపేట ఆసుపత్రికి తరలించారు వారిని. అందులో 7గురిని మెరుగైన వైద్యం కోసం Srikakulam హాస్పిటల్కి తరలించారు. ఈ ఘటనలో ఒకరు చనిపోగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. మనం చూస్తున్న విజువల్స్ Srikakulam లోని సీతంపేట దగ్గరికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఆటో తుక్కు తుక్కు కావడం మనకు క్లియర్గా కనిపిస్తోంది. సంత ముగించుకుని వెళ్తోంది ఆటో. ఈ క్రమంలో ప్రమాదానికి గురైంది. అందులో ఆటోలో 17 మంది ఉన్నట్లు తెలుస్తోంది. ఆ 17 మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. హుటాహుటిన వెంటనే వారిని సీతంపేట ఆసుపత్రికి తరలించారు. అండ్ మనం ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం, అది రోడ్డు పక్కన ఉండే లోయ, సో కిందికి పడిపోయింది. ఇంకా అందులో ఈ 17 మందిలో 7గురు తీవ్ర గాయాల పాలయ్యారు. వారిని మెరుగైన వైద్యం కోసం Srikakulam హాస్పిటల్కి తరలించారు. అయితే ఈ ఘటనలో దురదృష్టవశాత్తు ఒకరు చనిపోయారు, ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. మనం ఆ కొండ ప్రాంతాన్ని చూడొచ్చు, తర్వాత లోయ ప్రాంతాన్ని చూడొచ్చు. రోడ్డుపై నుంచి ఒక్కసారిగా అది కిందికి పడిపోయినట్టుగా ఉంది. ఈ క్రమంలోనే అండ్ ఆటో కూడా హెవీ లోడ్తో వెళ్తోంది. 17 మంది అంటే మామూలు మాట కాదు. అది ఒకవేళ రవాణా ఆటో అయినా సరే 17 మంది ఎక్కువ మంది ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆటో ఎంత డ్యామేజ్ అయిందో దాన్ని బట్టి ప్రమాదం ఏ రేంజ్లో అయిందో మనం తెలుసుకోవచ్చు. ఇందులో ఒకరు మరణించారు, 17 మందికి గాయాలయ్యాయి. అందులో 7గురిని మెరుగైన వైద్యం కోసం Srikakulam నికి తరలించారు. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని చెబుతున్నారు. అసలు ఏం జరిగింది, ప్రమాదానికి గల కారణం ఏంటనేది మాత్రం ఇక తెలియాల్సి ఉంది.